గురుతుగ అధ్యారోపమే ఎరుకయు విశ్వంబుగాక ఏర్పడియుండున్ మరి అపవాదమునుంగన నరుదెంచిన రీతి ఎరుక నరుగుచునుండు తిరిగి రాక గురుతు లేకుండు బరువడి సంపూర్ణ బయలే నిలచియుండు బరువడి సంపూర్ణ బయలే నిలచియుండు మరుగెరగినప్పుడే మాయలేకాయుండు నరుగుచునుండు తిరిగి రాక గురుతు లేకుండు.
జై నిజ గురుభ్యో నమః. భూమానంద మందిప్పల హనుమంత రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారిచే విరచితంబైన కందార్థముల యందు తొమ్మిదవ కందార్థం. గత కందార్థంలో ప్రశ్నగా ఉన్నది, ఎరుకనగా ఏ వస్తువు, అది ఎక్కడ ఉన్నది, దాని యొక్క రూపం ఎలాంటిది, అది ఎలా ఏర్పడినది, ఏమీ లేనిదా ఎరుక అనేటువంటి విషయం తెలియచేస్తూ మూలమాయ తొలగేందుకు ఇదే తెలియాలి, నీవు గురుపుత్రుడవైతే ఆ గుట్టు నీకు తెలిసింటే చెప్పమని అడిగారు. ఇక్కడ చెప్తున్నారు, సమాధాన పడేటట్లుగా చెప్తున్నారు. గురుతుగా అధ్యారోపమే ఎరుకయు విశ్వంబుగా ఏర్పడియుండు. గురుతుగా అధ్యారోపమే. గురుతు ఏ గురుతు? మూలము లేని గుర్తు. ఎందుకు మూలము లేని గుర్తు? దీనికి మూలము లేదు, ఎక్కడ లేదు మూలం. ఉన్న పరిపూర్ణములో దీనికి మూలం లేదు. లేకనే ఎలా ఏర్పడినది ఇది? సంకల్పమాత్రమున జనించినటువంటిదే కాని మరి ఒకటి కానే కాదు. ఇది నాతోనే కలిగినటువంటిది. అవ్యక్తమైనటువంటిది ఏదైతే ఉన్నదో, ఏమీ లేని దానిలో ఏమీ లేకనే ఏతించినటువంటి అధ్యారోపమే ఈ గుర్తు. అంటే ఏంటి? వస్తు స్వరూపమైనటువంటి, ఇక్కడ ఎరుకనగా ఏ వస్తువు అన్నదానికి చెప్తున్నారు. ఈ అధ్యారోపం అంటే ఏంటి? వస్తు స్వరూప జ్ఞానం లేనప్పుడు రజ్జువులో సర్పభ్రాంతిచే భయకంపాదులను పొంది తరువాత స్వరూప యథార్థ జ్ఞానాన్ని కలిగి భ్రాంతి తొలగిపోవటమే ఇక్కడ సూత్రం. ఈ అధ్యారోప అపవాదము ఏదైతే ఉన్నదో ఈ అధ్యారోపంగా ఏర్పడినటువంటిదే కాని మరి ఒకటి కాదు. దేనిలో ఏర్పడినది? రజ్జువులో ఏర్పడిన సర్పము పగిదిగా.
సుషుప్తిలో కలిగినటువంటి మేల్క రీతిగా ఏమీ లేని దానిలో ఇది సంకల్ప మాత్రమే ఏర్పడినదే కాని మరి ఒకటి కాదు. అధ్యారోపమే ఎరుక, ఎరుకయు అదే, విశ్వము అదే. ఏర్పడియుండు మరి అపవాదమునుగన నరుదించిన రీతి ఎరుక నరుగుచూ నుండు. అపవాదాన్ని కన్నట్లయితే, అపవాదమేది? రజ్జువులో అపవాదమేది? సర్పం. దాన్ని కన్నట్లయితే అక్కడ ఏం కావాలి? గురు మేల్క కావాలి. ఉన్నదానిలో ఇది లేకనే ఏర్పడినటువంటి భ్రాంతి ఏదైతే ఉన్నదో అది విడిపోయేందుకు కావలసినది గురుని కరుణామృత దృష్టి. అది కన్నట్లయితే అరుదించిన రీతి ఎలా వచ్చిందో అలానే పోతుంది. లేకనే వచ్చింది, లేకనే పోతుంది. అది అలా ఏర్పడినటువంటిది ఎరుకనగా ఏర్పడినదా అన్నారు. రజ్జువులో సర్పం ఎలా ఏర్పడినదో తద్విధానంగానే ఏర్పడినది. ఏర్పడినది ఏ విధంగా ఏర్పడినదో ఏర్పడిన చందముగానే అది లేకుండా పోతుంది. అందుకే నరుదించిన రీతి ఎరుక నరుగుచూ నుండు తిరిగి రాక గురుతు లేకుండు. ఇక్కడ గురుతు అనబడేటువంటిదే ప్రధానమైనటువంటిది. ఇక తిరిగి వచ్చేదానికి ఆస్కారం లేదు. గురుతు ఎప్పుడూ గుర్తురహితమైన పిమ్మట గుర్తురహితమే బట్టబయలు, గుర్తు సహితమే ఎరుక, గుర్తే సమస్తము కూడా, గుర్తుల సమూహమే నీవు నేను శిష్య. బరువాడి సంపూర్ణ బయలే నిలచీయుండు. బరువడి కుదురుగా స్థిరముగా తిన్నగా ఏదైతే ఉన్నదో సంపూర్ణమైనటువంటి బయలు, అసంపూర్ణమైనటువంటి బయలు కాదు శిష్య. ఇక్కడ అసంపూర్ణమైనటువంటిది ఏది? ఈ ఆవరణం మితి కలిగినటువంటిది. అందుకే బయలుని బట్టబయలు అన్నది, పూర్ణమును పరిపూర్ణము అన్నది. అయితే ఈ బట్టబయలు యొక్క మరుగు ఎప్పుడైతే ఎరుగుతావో, బరువాడి సంపూర్ణ బయలే నిలచీయుండు మరుగిరిగినప్పుడే మాయలేకాయుండు. ఈ మాయే మూలమాయ, యమాసా మాయ కావాలి. అది ఎప్పుడు? మరుగెరిగినప్పుడు. ఏ మరుగెరిగినప్పుడు? గురు మరుగు ఎరిగినప్పుడు. గురుమరుగు అంటే ఏంటి? బట్టబయలు. బట్టబయలు అపరోక్షమై, అపరోక్షమన్నటువంటి జ్ఞానము ఏదైతే ఉన్నదో అది కూడా సంపూర్ణముగా లేనిదై, నిశ్చయం అనేటువంటిదే లేనప్పుడు, ఎరిగిన గుర్తే లేనప్పుడు, మాయ లేక ఉంటుంది. నరుగుచు నుండు తిరిగి రాక గురుతు లేకుండు. ఇక తద్విధానంగా ఎట్టయితే అపవాదము కన్నట్లయితే ఇది ఎలా అధ్యారోపంగా ఎరుకై విశ్వంగా ఉన్నది, అలా ఏర్పడుతూ ఉన్నది. అయితే అపవాదమైనటువంటి దాన్ని కన్నట్లయితే ఏది అపవాదము? జగత్తే అపవాదం, నేనే అపవాదం, ఈ తెలివి శరీర జగమే అపవాదం. దీన్ని కన్నట్లయితే ఎప్పుడూ దృశ్యం అదృశ్యమయ్యేటువంటి సూచన గురువు ద్వారా గురు చూపులో కన్నట్లయితే ఆ ఎరుకనేటువంటి వస్తువు ఏదైతే ఉన్నదో ఆ శూన్యము ఎప్పుడూ లేదని అది బయలవుతుందని మనకు చక్కగా తెలియజేశారు. తర్వాయి కందార్థం రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.